నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. విలేజ్ హెల్త్ క్లినిక్ సేవలు సద్వినియోగం చేసుకోండి. ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లి డబ్బులు వృధా చేసుకోకండి. విలేజ్ హెల్త్ క్లినిక్ CHO Ramya. Annamayya జిల్లా రామాపురం మండలం నీలకంఠరావుపేట గ్రామ ఆరోగ్య కేంద్రం CHO Ramya విలేజ్ హెల్త్ క్లినిక్ సేవల గురించి తెలియజేస్తూ, ప్రజల ముంగిట వద్దకే వైద్యం అందిస్తున్న విలేజ్ క్లినిక్ సేవలను ప్రజలు వినియోగించుకోవాలని, గ్రామంలో వాతావరణ మార్పుల వల్ల దోమలు ఎక్కువగా ఉన్నాయని, కలుషితమైన నీరు, కలుషితమైన గాలి వల్ల కూడా డయేరియా, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయని, అందువల్ల ప్రజల జాగ్రత్త కోసమై అవగాహన కల్పిస్తున్నామని, ఇలాంటి జబ్బుల బారిన పడకుండా ముందు జాగ్రత్తగా తాగే నీరు కాచి చల్లార్చి వడగట్టుకొని తాగాలని, అలాగే ప్రతి ఒక్కరూ మాస్క్ ధరించాలని, ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని, ఇంటి పరిసరాలలో మురుగునీరు నిల్వ లేకుండా చూసుకోవాలని, నిద్రకు ఉపక్రమించేటప్పుడు దోమతెరలు వేసుకోవాలని, ఏదైనా వ్యాధి లక్షణాలు సోకిన వెంటనే ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించి తగు చికిత్సలు పొందాలని తెలిపారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గ్రామాలలో ఉండేటువంటి ప్రజలు, మారుమూల ప్రాంతాల వారు మరి ఆరోగ్యపరంగా ఇబ్బంది పడకుండా ఉండేందుకోసం మరి గ్రామాలలో హెల్త్ సెంటర్లు ప్రారంభించడం జరిగింది. మరి ఆ హెల్త్ సెంటర్ల నుంచి సర్వీసెస్ ఎలా ఉన్నాయి, మరి ఇప్పుడు ఉండేటువంటి వాతావరణం మార్పు వల్ల సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి ఎక్కువగా, మరి అలాంటి వాటిపైన ఎలా అవగాహన కల్పిస్తున్నారు, ఎలా సర్వీసెస్ ఇస్తున్నారు అనేది ఒక సమాచారాన్ని మన రామాపురం మండలం నీలకంఠరావుపేట గ్రామంలో ఉండేటువంటి హెల్త్ సెంటర్ సిహెచ్ఓ గారితో ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే మేడం. మరి మీరు గ్రామాలలో మీ హెల్త్ సెంటర్ నుంచి ఇచ్చేటువంటి ప్రజలకు ఇచ్చేటువంటి సర్వీసెస్ గురించి ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం. నేను పట్టుకుంటాను మేడం, మీరు చెప్పండి. ఓకే.
గుడ్ మార్నింగ్ అండి.
Okay madam.
నేను ఇక్కడ నీలకంఠరావుపేట సిహెచ్ డయేరియా గురించి మేము అవేర్నెస్ ఇస్తున్నాము. స్కూల్స్ వీటిని డైలీ స్కూల్స్ వెళ్ళి హ్యాండ్ వాష్, ORS corner, zinc ఇస్తున్నాం. అంగన్వాడీ, రెండు అంగన్వాడీలో ఓఆర్ఎస్ జింక్ కార్నర్ అరేంజ్ చేసినాము. ఇక్కడ కూడా ఓఆర్ఎస్ జింక్ స్టాక్ అవైలబుల్లో ఉంటుంది. తర్వాత పల్లెలకి వెళ్ళేసి ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క రోజు ఎంచుకొని దాని గురించి పరిసరాల శుభ్రత ఎలా పాటించుకోవాలి, ఓఆర్ఎస్ ఎలా తీసుకోవాలి, అవన్నీ చెప్తున్నాం. డెంగ్యూ, మలేరియా గురించి వచ్చిన తర్వాత ప్రివెన్షన్, రాకముందు ఎలా తీసుకోవాలి అనేసి.
ఇక్కడ
మీ సర్వీసెస్ 24 అవర్స్ ఉంటుందా లేదా ఒక పార్ట్ టైం కానీ ఇస్తున్నారా మేడం ఇక్కడ?
9 to 4.
9 to 4, 9 to 4.
4.
మరి డెంగ్యూ దేనివల్ల వ్యాపిస్తుంది మేడం?
పరిసరాలు శుభ్రంగా లేకపోవడం వల్ల, వాటర్ క్లీన్లీనెస్ లేకపోవడం వల్ల. అందుకే ఇక్కడ వాటర్ టెస్టింగ్ ఉంది. వీక్లీ వన్స్ మేము కండక్ట్ చేస్తాం. ప్రతి చోట అంగన్వాడీ కానీ, స్కూల్స్ కానీ, ఇల్లు కానీ ఎక్కడైనా కండక్ట్ చేసి పంచాయత్ సెక్రటరీకి ఇన్ఫార్మ్ చేస్తాం.
మేడం, మీరు 104 సేవలు కూడా అందిస్తున్నారు కదా,
104.
ఆ సేవలు స్పెషాలిటీస్ ఏంటి? మీరు కొంచెం సందేశం ఇవ్వండి.
స్పెషల్ స్పెషల్ సార్ మెడికల్ ఆఫీసర్ సార్ ఇక్కడికి వస్తారు.
వైద్యంలో.
మార్నింగ్ ఓపీ ఉంటుంది. షుగరు, బీపీ ఏ ఉన్నా కూడా, ఏ జబ్బు ఉన్నా కూడా అందరు వచ్చి మార్నింగ్ ఓపీ చూసుకుంటారు. మధ్యాహ్నం సార్ వాళ్ళు మేమందరం కలిసి స్కూల్ విజిట్ ఒకసారి వెళ్తాము. తర్వాత అంగన్వాడీ సెంటర్ విజిట్ చేస్తాం. ఫుడ్ ఎలా ఉంది, ఎలా education, personal hygiene, hand wash ఇవన్నీ చేస్తాం.
మేడం, మరి మీరు కొంతమంది బెడ్ రెస్ట్ లో ఉంటారు, అట్లాంటి వాళ్ళకి మీ ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది?
బెడ్ మేము వెళ్తాము, అక్కడికే వెళ్ళేసి వాళ్ళకు షుగరు, బీపీ ఏమి ఇంకా ఫర్దర్గా ఏముందో చూసి టెస్ట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తాం.
అక్కడికి
మేమే ఇంటికి వెళ్తాం.
ఇంకా మేజర్గా ఉంటే మీరు ఎట్లా మీరు వాళ్ళకు సౌకర్యం కల్పిస్తారు?
మేజర్
కొంచెం ఎక్కువగా ఉంటాయి కదా,
అంటే ఏ కండిషన్?
ఏదైనా హార్ట్ సంబంధించి ఇట్లాంటి వాటి.
ఓకే, ఏ కండిషన్ ఉన్నా ఫస్ట్ వాళ్ళని చూసి మా దగ్గర ఉన్న ట్రీట్మెంట్ వరకు ఇస్తాం. తర్వాత 108 కాల్ చేస్తాం.
చెప్పండి.
సిపిఆర్ ఉంటే హార్ట్ పేషెంట్స్ ఉంటారు కదా, సిపిఆర్ ఇవ్వాల్సి వస్తే ఇన్ కేసు ఇస్తాము.
మరి చివరిగా మీరు ప్రజలకు సందేశం, మీరు ఒక సందేశం ఇవ్వండి మేడం. తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు.
ఇప్పుడు డయేరియా ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలి, వాటర్ కూడా కాంచుకొని తాగాలి. డెంగ్యూ అవన్నీ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు పాటించాలని చెప్తున్నాను.
Okay, thank you madam.
Thank you.
చూడండి సార్ ఒకసారి వీడియో.
బాగానే వచ్చింటుంది, ఇబ్బంది ఏం లేదు.
బాగా ఇబ్బంది. ప్రమాదం.